పద పద, నువ్వు స్టాండ్ ఇది ఇది పట్టుకో, ఇది పట్టుకోమ్మా, పో అటు పోదమ్మా. కాడ స్టాండ్ ఎంతసేపు ఇక్కడ నుంచి నేనే చెప్పాల్సి వచ్చింది.
పోలీసులే ఇంటి లోపలికి పంపించి కౌశిక్ రెడ్డి మీద దాడి చేయించారు. ఇవాళ మరి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గాంధీ గారిని హౌస్ అరెస్ట్ ఎందుకు చేయలేదు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ గాంధీ గారిని రాచరిక చేస్తున్నారు, రాచమర్యాదలు చేస్తున్నారు, ఇక్కడ బిర్యానీలు తెప్పిస్తున్నారు, ఛాయలు తెప్పిస్తున్నారు. గాంధీ గారికి గుండాలకు జీతాలు, పార్టీ ఎమ్మెల్యేలందరినీ ఆడ జమ చేసి రాత్రి పోలీస్ స్టేషన్లో రాచమర్యాదలు చేస్తున్నారు.
ఒక్క సెకండ్ లే బ్రో, అటు పక్కకు
ఇవాళ మేము కౌశిక్ రెడ్డి గారికి న్యాయం చేయాలని, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ను కాపాడాలని మేము కోరుతా ఉన్నాం.
మీ మీద పడాల్సి వస్తుంది.
ఇవాళ మా ప్రయత్నం వల్ల హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దనేది మా బాధ.
జరుగు బ్రో, ఒక్కసారి జరుగు బ్రో, ఒక్కసారి.
ఎందుకంటే క్రమం
పర్లేదు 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 పర్లేదు, ఇక వాళ్ళు ఏదో.
దేశానికి మోడల్ గా ఉన్నారు. దేశం మొత్తం తెలంగాణ పోలీసులను చూసి నేర్చుకునే విధంగా గతంలో తెలంగాణ పోలీసులు పనిచేశారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోలీసులను తమ పని తను చేసుకోనివ్వడం లేదు. పోలీసులను అక్రమాలకు, అరాచకాలకు, అక్రమ కేసులకు వాడుకోవడం జరుగుతా ఉంది. మేం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంది? ఒకటో తారీఖు జీతం ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఈ సైబరాబాద్ లో పన్నెండు వందల హోంగార్డులు ఉన్నారు. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటిదాకా హోంగార్డులకు జీతాలు వల్లే, పోలీసులకు టీఏ డిఏలు రిలీజ్ అయితలేవు, సరెండర్ లీవ్ డబ్బులు వస్తలేవు. పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యని దద్దమ్మ ప్రభుత్వం. కాంట్రాక్ట్ ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. పాపం హోంగార్డులకు జీతాలు, తారీఖు వచ్చిన హోంగార్డులకు కానిస్టేబుళ్లకు సరెండర్ డబ్బు. ఇదాని రాజ్యం. ఇవాళ కోరేది ఒక్కటే, గాంధీ గారి మీద, అదే విధంగా గాంధీతో పాటు రేవంత్ మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను సెవెన్ హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే సిబిఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. కానీ దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాం. నిజా నిజాలు బయటకు రావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో, పోలీసుల ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. ఈ దాడి వెనుక పాత్రదారులెవరు, సూత్రధారులెవరు, సహకరించింది ఎవరో అన్ని కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులైతే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మేము ఇప్పుడే కంప్లైంట్ కూడా ఇచ్చాం, త్రీ not seven నమోదు చేయండి. ఎందుకంటే it is open secret. పొద్దున్నుంచి మీడియాలో వచ్చింది, వీడియోలో వచ్చింది. పాడే కడతామన్నారు, చంపుతామన్నారు, రాళ్లతో, కత్తులతో, కటారాలతో, అదేవిధంగా కట్టెలతో రే మా కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన దాడి జరిగింది. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, టీవీల్లో ప్రజలు చూశారు. అందువల్ల న్యాయాన్ని కాపాడండి. పదేళ్ల కేసీఆర్ పాలనలో హైదరాబాద్ను కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. సైబరాబాద్ పోలీసులు అంటే ఒక మంచి ఇమేజ్ ఉండే, కానీ దాన్ని మంట కలిపిండ్రు. మేము ఒకటే రేవంత్ రెడ్డిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఈరోజు త్రీ not seven నమోదు చేసి ఆ గుండాలను అరెస్ట్ చేయి, అదేవిధంగా ఈ పోలీసుల మీద యాక్షన్ తీసుకో, లేదంటే మేమందరం ఢిల్లీకి వచ్చి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం, ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా చేస్తాం. నీ బండారే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని చేతిలో పట్టుకొని తిరుగుడు కాదు, దేశం దేశం మొత్తం చూసే విధంగా కాంగ్రెస్ పాలన ఏందో, రాహుల్ గాంధీ మాటలేందో, కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న దుశ్చర్యలేందో, ఏ రకంగా ఎమ్మెల్యేలను అంగట్లో సరుకుల్లాగా కొంటున్నారో, పోలీసులు దగ్గర పెట్టి ఎమ్మెల్యేల మీద ఎట్లా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద దాడి చేస్తున్నారో యావత్ ప్రపంచానికి, దేశానికి తెలిసేటట్టు చెప్తాం. రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా పెడతాం, ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా పెడతాం. దేశం మొత్తం ఈ రాహుల్ గాంధీ మాటలు కేవలం నీటి మూటలు, ఈ రాజ్యాంగం చేతిలో పెట్టుకుని మాట్లాడేదంతా నటన మాత్రమే తప్ప నిజాయితీ లేదు. నిజాయితీ ఉన్నోడైతే రాహుల్ గాంధీ ఏం చెప్పాలి? ఎమ్మెల్యేలు ఎందుకు జాయిన్ చేసుకుంటున్నావు, ఇది తప్పని చెప్పొద్దా? జాయిన్ చేసుకున్న వాళ్ళని రాజీనామా చేయమని చెప్పొద్దా? ఈ రకంగా మొన్న సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు. ఖమ్మంలో వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే అక్కడ దాడి చేస్తారు. నల్లగొండలో కృష్ణా నదీ జలాల హక్కుల కాపాడడం కోసం మేమందరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం బస్సులో వెళ్తే నల్లగొండ జిల్లాలో హెడ్ క్వార్టర్లో మా మీద దాడి చేస్తారు. ఇవాళ కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేస్తారు. ఏ కేసులోనైనా చర్య తీసుకున్నారా? సిద్దిపేట కార్యాలయం మీద దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయాలి. ఖమ్మంలో మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేల మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొడితే పది రోజులైనా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఆ గుండాల మీద ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. నల్లగొండలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడి జరిగితే ఆ గుండాలను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిన గుండాలకు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి రాచమర్యాదలు చేస్తున్నారు, బిర్యానీలు తినిపిస్తున్నారు, ఛాయలు తాగిపిస్తున్నారు, వాళ్ళ కుర్చీలు వేసి మర్యాదలు చేస్తున్నారు. ఇదా ప్రజాస్వామ్యం? ఇదా మీరు న్యాయం నడిపే రాష్ట్రం నడిపే పద్ధతి? ఎందుకంటే మాకేమి మేము ఇలా ప్రతిదాడులు చేస్తలేమంటే మాకు ఈ హైదరాబాద్ మీద ప్రేమ ఉంది. పోరాడిన జై దెబ్బలు తిని తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఈ తెలంగాణ ఇమేజ్ దెబ్బతినద్దు, ఈ హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు, ఈ హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతినద్దు, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దని మేము ఓపిక పడతా ఉన్నాం. కానీ దీన్ని అసమర్థతగా అనుకోవద్దు. దయచేసి స్పందించండి. స్పందించేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. రాత్రి అవుతుందా, పన్నెండు అవుతుందా, తెల్లారుతుందా, మేము ఇక్కడనే ఉంటాం. ఇవాళ ఆ గుండాలను అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా, వైఫల్యం చెందిన పోలీసులను సస్పెండ్ చేసేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. అవసరమైతే దీని మీద సిబిఐ విచారణకు హైకోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తాం. దీని నిజానిజాలు బయటకు రావాలి. తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునేదాకా కూడా వదిలిపెట్టాం.
సిపితో మాట్లాడారా? సిపితో మాట్లాడారా హరీష్ రావు గారు?
సి కమిషనర్ గారికి జ్వరం వచ్చింది లేదంటున్నారు. నేను పొద్దున్న నుంచి మూడు సార్ల సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి నేను మూడు సార్లు ఫోన్లో మాట్లాడాను. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారు కూడా మూడు సార్లు ఫోన్లో మాట్లాడారు. మేము విషయం చెప్తూనే వచ్చినాం. మరి టీవీల్లో లైవ్ వస్తున్నది, ఫోన్లలో మేము చెప్తున్నాం. ముప్పై మందిని కాపాడే సామర్థ్యం సైబరాబాద్ పోలీసులకు లేదా? ముప్పై మంది గుండాలను ఆపే సామర్థ్యం తెలంగాణ సైబరాబాద్ పోలీసు వాళ్ళకి లేదా? ఎంతమంది వచ్చిండ్రా? ముప్పై మంది వచ్చిండ్రు. నిజంగా మేము అనుకుంటే ఏం చేయలేకపో మేమే చేసుకుందాం కదా. కానీ మిమ్మల్ని నమ్మినాం, తెలంగాణ పోలీసులను, సైబరాబాద్ పోలీసులను నమ్మినాం. నమ్మితే ఆ ముప్పై మందిని మీరే దగ్గరుండి లోపల దోలిచ్చి దాడి చేపిస్తారా? It is not that సిపికి తెలియదో. ఏం చేస్తుంది మీ ఎస్బీ? ఏం చేస్తుంది మీ ఇంటెలిజెన్స్? ఏం చేస్తుంది? పొద్దున్నుంచి టీవీలో వస్తుంది కదా. కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గాంధీని చేయచేతనైతే లేదా మీకు? ఎందుకు భయం అంటే గాంధీ డిక్లేర్ చేసి వచ్చిండు కదా, నేను దాడికి పోతున్నా అని డిక్లేర్ చేసిన ఆపడం మీకు చేతనైతలేదా? ముప్పై మంది గుండాలను ఆపే సత్తా సైబరాబాద్ పోలీసులకు లేదా? నేను చెప్పిన కదా సిపికి మూడు సార్లు ఫోన్ చేసిన కదా, ఏం చెప్పిండు సిపి గారు? లేదు సార్ మేము యాక్షన్ తీసుకుంటున్నాం, మేము చర్య తీసుకుంటున్నాం, you don't worry అని సిపి గారు నాకు చెప్పిండు. ఏం don't worry, దగ్గరుండి దాడి చేయించుడా? మేము చర్యలు తీసుకుంటున్నామంటే మా ఎమ్మెల్యే ఇంటి మీద గుండాలను తొలిచి దాడి చేయించడమే మీరు తీసుకున్న చర్యలా? అంటే సిపి గారు తీసుకున్న చర్యలు మా మీద దాడి చేయించడమా, దాడిని ఆపడమా? లైవ్ టెలికాస్ట్ ఇచ్చింది కదా మీడియా. ఆయన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి పొద్దున్న ఏడున్నరకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పటి నుంచి టీవీలలో లైవ్ వస్తున్నది.
పది కిలోమీటర్లు ఉంది, ఎనిమిది కిలోమీటర్లు ఉంది.
ఎనిమిది కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు ఇక చేరుకుంటున్నాడు, గేట్ కాడికి వచ్చిండు అని టీవీలలో లైవ్ వస్తుంటే పోలీసు వాళ్ళు నిద్రపోతుండ్రా? ఎస్కాట్లు ఇచ్చి తోలిస్తారు. ఎంబడి అడిషనల్ డీసీపీని ఆయన పక్కన పెట్టి తోలుకొచ్చిండ్రు. ఏంది బిడ్డ దాడి చేయమని ఓ ఏసీపీని ఓ అడిషనల్ డీసీపీని ఎస్కార్ట్ పెట్టి పెట్టి దాడి చేపిస్తారు కౌశిక్ రెడ్డి మీద.
ఈ మీడియా వాళ్ళే సాక్ష్యం.
మీరే సాక్ష్యం కదా, మీరే చెప్పింది కదా, ఇగో పది కిలోమీటర్లు సిగ్నల్ దాటిండు, ఐదు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు వచ్చే, అర్ధ గంటలు వచ్చే, పావు గంటలు వచ్చే, గేట్ కాడికి చేరుకునే, లోపలికి వాయే, ఇవన్నీ చూస్తలేరా పోలీసు వాళ్ళు? ఏం రాష్ట్ర అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ నిద్రపోతుండా? ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టుడు, మమ్మల్ని వేధించుడు, కాంగ్రెస్ పార్టీలో చేరమని చెప్పడానికే ఇంటెలిజెన్స్ పనిచేస్తుందా? ఏ దేనికోసం ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది? పౌరులకు రక్షణ ఉండదా? ఈడికొస్తే కూడా గమ్మత్తున్నది. ఎమ్మెల్యేల కార్లు ఎమ్మెల్యేల కార్లు గేట్ కార్డు ఆపుతారట. మమ్మల్ని ఆడికెళ్ళి నడిచినా నడుస్తాం, మాకేం అభ్యంతరం లేదు. అంటే ఇదంతా ముఖ్యమంత్రి డైరెక్షన్లో జరిగింది, రేవంత్ రెడ్డి డైరెక్షన్లో జరిగింది. పాపం పోలీసులు ఏం చేస్తారు? ఇవాళ వాళ్ళు అబాస్ పాలైపోతున్నారు. సైబరాబాద్ పోలీసులు అంటే ఒక ఇమేజ్ ఉండే ఈ దేశంలో, దానికి గౌరవం పోయింది. ఇవాళ సైబరాబాద్ పోలీసుల మీద నమ్మకం పోయింది ఈరోజు. ఇదంతా రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేస్తున్నాడు, హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతీస్తున్నాడు రేవంత్ రెడ్డి.
హైదరాబాద్ ఇమేజ్.
ఇది చాలా బ్యాడ్ డే, ఇది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని వదిలిపెట్టాం. రేపు అసెంబ్లీలో పట్టుబడతాం, హైకోర్టుకు వెళ్తాం, కేంద్ర హోంశాఖకు వెళ్తాం, సిబిఐ విచారణ జరిగేదాకా పట్టుబడతాం, దోషులను శిక్షించేదాకా వెంటబడతాం. ఎంత దూరమైనా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది.
ప్రభుత్వం ఇంతవరకు ప్రభుత్వం ఇంతవరకు ఒక ఎమ్మెల్యే దాడి పైన స్పందించిందా స్పందించలేదా?
మీరు చెప్పాలి ప్రభుత్వం స్పందించిందా లేదా. That's why I demand speaker. శాసనసభ్యుల హక్కులు కాపాడే బాధ్యత స్పీకర్ గారిది.
కౌశిక్ రెడ్డి అడిగినటువంటి ఏ క్వశ్చన్ కూడా ఇప్పటి వరకు గాంధీ సమాధానం చెప్పలేదు సార్. కౌశిక్ రెడ్డి అడిగినట్టు పార్టీ కండువా కప్పుతారని చెప్పి మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఆయన ఆ విషయాన్ని చెప్పట్లేదు. ఇప్పుడు మీరు.
ఫైనల్ గా
సి బైసాబ్, గాంధీ సంగతి ఏందో లోకమంతా చూసింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అని ఆయన ట్విట్టర్లో ఆయన్నే ఫోటోతో సహా ట్వీట్ చేసిండు కదా కాంగ్రెస్లో చేరినా అని. తెల్లారి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి శాలువా కప్పుతున్నా అని ఆయన ఇంటికి పోయి శాలువా కప్పి కాంగ్రెస్లో చేరిన శుభ సందర్భంలో అని ఫోటో ట్విట్టర్లో ఆయన్నే పెట్టుకున్నాడు. వేం నరేందర్ రెడ్డి కూడా ట్విట్టర్లో పెట్టిండు. కాంగ్రెస్లో కొత్తగా చేరిన గాంధీ గారు వచ్చి నాకు శాలువా కప్పిండని ఆయన కూడా ట్విట్టర్లో పెట్టుకున్నాడు. నా నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో చేరుతున్నాను అని గాంధీ గారు అన్ని టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అదే గాంధీ గారు నేను చేరలే, నేను ప్రతిపక్షంలో ఉన్నా అంటాడు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో కూర్చొని ఇలా చిట్ చాట్ల మేము ప్రతిపక్షంకే పిఏసీ ఇచ్చిన అంటాడు. ఇలా నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు, ఆ కుర్చీ కన్నా గౌరవమి, ఆ కుర్చీ ఇచ్చేతన్నా కాపాడు. రేవంత్ రెడ్డికి ఎట్లా ఇచ్చేది లేదు, రేవంత్ రెడ్డి ఎట్లా నోటికొచ్చినట్టు మాట్లాడతావు, కానీ ఆ కుర్చీ పరువు తీయకు రేవంత్ రెడ్డి. ఆ కుర్చీకి ఉండే గౌరవాన్ని కాపాడు ఆ ముఖ్యమంత్రికి. నువ్వు కూడా గట్ల మాట్లాడితే ఎట్లా?
నీకు ఎట్లన్నా పరువు లేదు,
కాండువా కప్పింది నువ్వే, నీకెట్లా పరువు లేదు?
గౌరవం లేదు, పోలీసు వాళ్ళ గౌరవంగా.
ఆ పోలీసు వాళ్ళ గౌరవం తీయకు, ఆ ముఖ్యమంత్రి కుర్చీ పరువు తీయకు. ఏమైనా ఇజ్జత్ ఉంచు జర, రాష్ట్రం పరువు ఉంచు. నువ్వు నవ్వుకుంటారు కదా. ఇంత దివాలా కోరు రాజకీయం అవసరమా?
ఢిల్లీలో చిట్చాట్ చేశారన్నారు కదా, అందులో మూడు అంశాలు మూడు అంశాలు లేవనెత్తారు. అసెంబ్లీ సమావేశాల చివరి రోజు శాసనసభ్యుల సంఖ్యను ఏ పార్టీలో ఎవరున్నారు అనేటువంటి ప్రకటించిన రోజు ఎందుకు అభ్యంతరం చెప్పలేదు అనేటువంటిది ఒకటి.
సార్ కంప్లైంట్ రెస్పాండ్ అయ్యారు సార్? ఎవరికి ఇచ్చారు కంప్లైంట్? సార్ కంప్లైంట్
రెండు వేల పంతొమ్మిదిలో అక్బరుద్దీన్కి ఏ విధంగా పిఎస్ ఇచ్చారు అనేది రెండు. అక్కడి వాళ్ళు వచ్చి ఏ విధంగా బతుకుతారని అన్నారు. కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలనేది మూడు.
రైట్, కంప్లైంట్ జాయింట్ సిపి గారికి ఇచ్చాం. సిపి గారు సిపి గారు లేరు కనుక జాయింట్ సిపి
సార్
జోయల్ డేవిస్ గారికి అందజేశాం. సో జోయల్ డేవిస్ గారు మా కంప్లైంట్ మీద పరిశీలన చేస్తామన్నారు. మేము చెప్పాము అతనికి, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేదాకా మేము ఇక్కడనే ఉంటాం, వాళ్ళని అరెస్ట్ చేసేదాకా ఇక్కడే ఉంటాం. ఇది అటెంప్టివ్ మర్డర్, స్పష్టంగా it's attemptive murder on M L A. పట్ట పగలు నట్ట నడి హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే మీద మర్డర్ చేసే ప్రయత్నం జరిగింది. ఇక ఆ మర్డర్ చేసిన వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేయకపోతే, మీరు కేసు నమోదు చేయకపోతే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు, పోలీసులు పనిచేయరనుకునే పరిస్థితి ఉంటుంది. అందువల్ల మేము వెయిట్ చేస్తాం, మీ పని చేసుకోండి అని మేము బయట వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం. ఎఫ్ఐఆర్ కాపీ మా చేతికి ఇచ్చి ఆ ల్యాప్సెస్కు పాల్పడ్డ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నారో చెప్పిన తర్వాత మేము ఇక్కడ నుంచి బయలుదేరుతాం. ఇక పిఎస్సి విషయంలో గౌరవ జర్నలిస్ట్ గారు అడిగారు, మేము రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షానికి పిఏసీ ఇచ్చినాం, పద్దెనిమిదిలో కూడా ఇచ్చాం. రెండు వేల పద్నాలుగులో జానారెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని శాసనసభ వ్యవహారాల మంత్రిగా నేనే పోయి అడిగిన, స్పీకర్ గారు అడగమన్నారు, పిఏసీ చైర్మన్గా మీరు ఏ పేరు ఇస్తారంటే నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే కిష్టారెడ్డి పేరు ఇస్తే ఆయనను పిఏసీ చైర్మన్గా అపాయింట్ చేశాం. ఆ తర్వాత దురదృష్టవశాత్తు వారు చనిపోతే మళ్ళీ పేరు అడిగితే రామరెడ్డి వెంకటరెడ్డి పాలేరు ఎమ్మెల్యే పేరు ఇస్తే ఆయనను పిఏసీ అధ్యక్షుడిగా పెట్టాం. తర్వాత జరిగినప్పుడు మళ్ళీ వెళ్ళి అడిగాం పిఏసీగా మీరు ఏ పేరు ఇస్తారని. గీతారెడ్డి గారి పేరు ఇస్తే గీతారెడ్డి గారిని పిఏసీ అధ్యక్షురాలిగా నియమించాం. రెండు వేల